Medak జిల్లాలోని తురకల మందాపూర్ అనే చిన్న గ్రామంలో 1922 మే 7న ముదిరాజ్ ముద్దుబిడ్డ తన తల్లిదండ్రుల కళ్లల్లో వెలుగులు నింపాడు. ఆ పేరే కేవల్ కిషన్ ముదిరాజ్. ఒక భూస్వామి కుటుంబంలో జన్మించిన కేవల్ కిషన్ ముదిరాజ్ విద్య, ఆర్థిక పరంగా పటిష్టమైన కుటుంబం నుంచి వచ్చినప్పటికీ తన హృదయం బడుగు, బలహీన వర్గాల కోసం కొట్టుకుందని చరిత్ర చెబుతుంది. సాధారణంగా భూస్వాములు తమ ఆధిపత్యాన్ని కోల్పోకూడదని ప్రయత్నిస్తారు. కానీ కేవల్ కిషన్ ముదిరాజ్ అలాంటి వ్యక్తి కాదు. ఆయన విద్యార్థి దశలోనే కమ్యూనిస్టు ఉద్యమాల ప్రభావం పొందారు. ఈ ప్రభావం ఆయన జీవితాన్ని మార్చేసింది. దున్నేవాడికే భూమి అనే నినాదంతో జమీందార్లకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించారు. అప్పటి నిజాం పాలనలో పేద ప్రజల జీవితాలు భూస్వాముల పాదాల క్రింద నలిగిపోయే రోజులు. ఈ పరిస్థితిని చూసి కేవల్ కిషన్ ముదిరాజ్ తనను తాను ప్రశాంతంగా ఉంచుకోలేకపోయారు. ప్రజలతో మమేకమవుతూ వారికి మార్గదర్శకుడిగా మారారు. ముందుగా తన సొంత భూమిని పేదలకు పంచి ఇతర భూస్వాముల భూముల కోసం పోరాడారు. ప్రజల హక్కుల కోసం నిలబడ్డ ఆయన ప్రజల మనసుల్లో ఆరాధ్య దేవుడిగా స్థానం పొందారు. ఆయన స్వంత కుటుంబాన్ని కూడా ఉద్యమానికి అంకితం చేశారు. తన భార్య ఆనందిదేవి కూడా ఆయన ఉద్యమాలకు పునాదిగా నిలిచారు. ఆమె భర్త అడుగుజాడల్లో నడుస్తూ అతని ఆశయాలకు ప్రాణం పెట్టారు. కాని కేవల్ కిషన్ ముదిరాజ్ పోరాటానికి శత్రువులు కూడా లేకపోలేదు. 1960 డిసెంబర్ 26న పొలంపల్లి చౌరస్తాలో జరిగిన ఓ లారీ ప్రమాదంలో కేవల్ కిషన్ ముదిరాజ్ తన ప్రాణాలు కోల్పోయారు. ప్రజలు ఈ సంఘటనను యాదృచ్ఛికం కాదు, కుట్ర అని నమ్ముతారు. కేవల్ కిషన్ ముదిరాజ్ మరణించినా ఆయన ఆత్మ ప్రజల హృదయాల్లో జీవించి ఉంది. ఆయన చనిపోయిన చోట ప్రజలు గుడి నిర్మించి ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజున ఆయనకు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున జాతర చేస్తున్నారు. ఎద్దుల బండ్లతో చుట్టూ తిరుగుతూ ఆయన జ్ఞాపకాలను స్మరించుకుంటున్నారు. కేవల్ కిషన్ ముదిరాజ్ కేవలం వ్యక్తి కాదు, ఒక ఉద్యమం. ఆయన ప్రజల కోసం చేసిన త్యాగాలు, పోరాటాలు, ఆదర్శాలు ఇప్పటికీ స్ఫూర్తి కలిగిస్తున్నాయి. భూములు పంచడం, ప్రజలను చైతన్యపరచడం, కులమతాలను దాటి ప్రజల ఐక్యత కోసం చేసిన కృషి చరిత్రలో మర్చివేయలేనివి. మా ముదిరాజ్ బిడ్డ అయిన కేవల్ కిషన్ ముదిరాజ్ దేవునికి ఘనంగా యావత్ ముదిరాజ్ తరపున, MudhirajTV తరపున ఘననివాళులు.